హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది చాలా ఇంపార్టెంట్. మన ఇంటిలో ఎప్పుడు కూడా మనం యూజ్ చేస్తూనే ఉంటాము ఎల్పి గ్యాస్. ఇది ఏ సందర్భంలోటైనా ఏదైనా అంటే ఎలాంటి ప్రాబ్లం వల్ల కానీ గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు మనము అంటే బయటికి వస్తుంది, అంటే బయటికి వచ్చేటప్పుడు గ్యాస్ అది ఎలా కంట్రోల్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చాలా ధైర్యంగా ఉండాలి. అంటే ఈ గ్యాస్ లీక్ అయ్యేటప్పుడు ఎట్లాగ లీక్ అయినా మనకి ప్రాబ్లం ఏమి ఇన్వాల్వ్ ఉండదు. అంటే మనం తలుపులు వేసుకుని వెళ్ళిపోయినప్పుడు అప్పుడు లీక్ అయిపోతే మనం ఫస్ట్ స్మెల్ వస్తుంది కదండి. అలాంటి సందర్భంలోట మొత్తం కిటికీలు ఇవన్నీ ఓపెన్ చేసి ఉంచేసి నెక్స్ట్ ఆ గ్యాస్ ఎక్కడైతే లీక్ అవుతుందో ఆ గ్యాస్ డెమ్ముకి మొత్తం రెగ్యులేటర్ తీసి బయటికి పెట్టితే ఆ గ్యాస్ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత చాలా బాగుంటుంది. అంతకు ముందు కానీ మనము లైట్ కానీ అలాంటివి ఏవి కూడా మనము వేయకూడదు, ఎందుకంటే బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే అలాంటప్పుడు మనము వంట చేస్తున్నాము, అలాంటి సందర్భంలో ఈ గ్లాస్ లీక్ అయింది. డైరెక్ట్గా ఫస్ట్ పద్ధతి ఏంటంటే డైరెక్టర్ మనము ఎక్కడైతే లీక్ అవుతుందో రెగ్యులేటర్ తిన్న లీక్ అవుద్ది. కరెక్ట్ మనం వేని పెట్టినా అది ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. ఈ పద్ధతులు ఏంటంటే మనము ఇంగ్లీష్ అదే మామూలుగా చెప్పాలంటే మూడు పద్ధతులు ఉన్నాయి. స్మూత్లింగ్, కూలింగ్, నెక్స్ట్ ఎయిర్వే అని ఇవన్నీ ఉంటాయి. స్ట్రేయింగ్ అని ఉంటాయని. ఇవేంటంటే వీటి ద్వారా కూడా మనము, ఎందుకంటే ఈ అగ్గి అనేది ఎలాగ వస్తుంది ఏదైనా ఫైర్ అవ్వాలంటే ఫస్ట్ ఎయిరు, ఆక్సిజన్, ఫీలు, ఈ మూడు ఉంటే కదా అగ్గి వస్తుంది. అట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఎగ్జాంపుల్ అవన్నీ వదిలేండి. ఇప్పుడు ఇదేంటంటే ఈ గ్యాస్ లీక్ అయింది, అలాంటప్పుడు ఫస్ట్ రెగ్యులేటర్ దగ్గరైనా ఆపాలి. లేదు ఎక్కువగా ఫైర్ బరస్ట్ అవుతుంది అంటే బయటకు వచ్చేస్తుంది మొత్తం అగ్గి, అలాంటి సందర్భంలో మనం ఏం చేయాలి? లేదంటే ఇప్పుడు ఒక బకెట్ ఉంటుంది, బకెట్ కానీ మనము బంద్ చేసామనుకోండి, అదేంటంటే ఎయిర్ అంటే ఆక్సిజన్ బంద్ అయిపోద్ది. ఆక్సిజన్ బంద్ అయిపోతాటికి ఇప్పుడు చెప్పాను కదండి ముందర మూడు పద్ధతులు, సూత్రింగ్, ఫస్ట్ బకెట్ ద్వారా కూడా మనము బకెట్ పెట్టిస్తే ఆక్సిజన్ ఉండదు కాబట్టి ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది. లేదు అప్పటికి మనము బంద్ అవ్వట్లేదు అంటే ఇంకొక పద్ధతి ఉన్నదండి, బంద్ అయిపోతుంది ఆటోమేటిక్గా, అదే కూలింగ్ అంటారు. ఇప్పుడు ఏదైనా మన దగ్గర ఉన్న దుప్పటి కానీ పెద్ద గోనెంకం కానీ ఏదైనా తడిపిన తర్వాత ఆయనకి ఇప్పుడు మా వాడు చూపించాడు కానీ నాలుగు సైడ్లు ఇలా దుప్పటి కప్పిస్తే ఆటోమేటిక్గా కూలింగ్ వల్ల కూడాను ఆక్సిజన్ లోపలికి వెళ్లకుండా ఇది ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి చాలా వీడియోలు నేను పెడుతూనే ఉంటాను. మేము ఎక్సైజ్కి వెళ్తాం, మేము ఎన్డీఆర్ఎఫ్ డిపార్ట్మెంట్ కాబట్టి మాకు ఇదే పని ఉంటుంది. ఓకే, thank you. అయితే ఇట్లా ఈ పద్ధతిలో మనం చేస్తే ఇది మీకు చెప్తున్నాం, ఎందుకంటే అందరి ఇంటిలో జరిగేది. చాలామంది అంటే చాలా బ్లాస్ట్ అయిపోతుంది, అంటే మొత్తం రూమ్లో ఉన్న మొత్తం అంటే చాలామంది ఇంజూర్డ్ అయిపోవడం లేకపోతే చనిపోవడం అవకాశం ఉంది.